Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ఈ నెలలో ధనుర్మాసంలో గోదా రంగనాథ స్వామి వారి యొక్క కళ్యాణం అత్యంత అద్భుతంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ముఖ్యంగా శ్రీరంగపట్నంలో ఈరోజు భగవంతుడు రంగనాథ స్వామిగా ఎంతో అద్భుతంగా స్వామి ఇక్కడ మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. ముందుగా అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దంగా ఉండి గోదా రంగనాథ స్వామిని స్మరించుకుంటే గోదాదేవి భగవంతుణ్ణి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం జరిగిందండి చరిత్రలో. ఒక స్త్రీమూర్తి స్త్రీమూర్తిగా అవతరించినటువంటి అమ్మ భూదేవి అంశ. గోదాదేవి అంటే ఎవరండి? భూదేవి అంశ. ఒక భక్తురాలు సరాసరి భగవంతుణ్ణే తనకి పతిగా పొందాలనేటువంటి సంకల్పం చేసుకుని, సంకల్పం చేయడమే కాదు భగవంతుణ్ణి పతిగా భర్తగా పొందినటువంటి ఘనత అన్నమాట గోదాదేవిది. శ్రీ శ్రీ గోదాదేవికి జై. చూడండి, భక్తిలో ఎంత వాత్సల్యం ఉంటుందో, ఎంత ప్రేమ భావం ఉంటుందో చూడండి. ఆ భక్తికి పరాకాష్ట. అలాంటి గోదాదేవి యొక్క నామాన్ని స్మరించుకుంటే చాలట. ఈరోజు భోగి రోజున, భోగి రోజు ఎందుకు చేయమంటారంటే, గోదాదేవి మంత్రాన్ని ఎందుకు స్మరించమంటారంటే, తన భోగాన్ని, పూర్తి భోగాన్ని పొందినటువంటి దేవి. ఈ యొక్క భోగి రోజునే భగవంతుడు తను చేసినటువంటి భక్తికి మెచ్చుకుని భగవంతుడే తనకు వశమైపోయినటువంటి రోజు, ఆ భక్తురాలికి వశమైపోయినటువంటి రోజు ఈ భోగి రోజు అనమాట. పూర్తి సంపూర్ణమైనటువంటి భోగాన్ని భగవంతుడు ఆ భక్తురాలైనటువంటి గోదాదేవికి ఇచ్చిన రోజు కాబట్టి ఈ రోజు భోగి అనేటువంటి నామం కూడా ఈ రోజుకి వచ్చిందట. కాబట్టి మీరు ప్రతి సంవత్సరం గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడున్నా ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో భోగి రోజు వస్తే ఒక్కసారైనా గోదారంగనాథ స్వామిని స్మరించుకోవాలి. గోదారంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవానికి, గోదారంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవానికి, గోదారంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవానికి.
జై జై జై.
ప్రపంచంలో ఇంతకంటే ఆశ్చర్యకరమైన విషయం ఎక్కడా ఉండదండి. ఇప్పుడు ఒక అమ్మాయి ఎవరినైనా పెళ్లి చేసుకోవాలంటే ఏం చేస్తారు? పక్కింటి వాళ్ళనో పొరుగురు వాళ్ళనో ఎవరినో తల్లిదండ్రులు సంబంధం చూస్తారు. కానీ తను చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి సంస్కారం కూడా ఎలాంటిదంటే భగవంతుడి కోసమే పుట్టింది కాబట్టి తన తండ్రి అయిన విష్ణు చిత్తుల వారికి, అమ్మ నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావంటే నేను శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాథుల్నే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. అంటే ఎంత గొప్పదలో చూడండి స్వామి. ఆ మాట విని రెండు మూడు రోజులు ఆశ్చర్యపోయాడట ఆ తండ్రి అయినటువంటి విష్ణు చిత్తుల వారు. ఆశ్చర్యానికి లోనైపోయి ఎలా ఉండిపోయాడు. అసలు నువ్వు అడిగిన ప్రశ్న ఏమిటి, నేను చెప్పిన సమాధానం ఏమిటి అంటే, ఏది నేను ఎలాగైనా జరుగుతానంటే ఆవిడ భక్తికి మెచ్చుకుని సాక్షాత్తు రంగనాథుడే నడిచి వచ్చి శ్రీరంగ క్షేత్రానికి వీళ్ళని పిలిపించుకుని అక్కడ కన్యాదానం చేశారు విష్ణు చిత్తుల వారు. అంత అద్భుతమైన చరిత్ర కలిగింది గోదారంగనాథ స్వామి కళ్యాణం. ఆ ఘట్టం ఏమిటి, ఎలా జరిగిందో నేను తర్వాత చెప్తాను. ముందుగా అందరూ మన పద్ధతి ప్రకారం జపం చేసేయాలి. ఫస్ట్ అందరూ నిశ్శబ్దంగా మీ జపమాల తీసుకుని ఎంతమంది పట్టుకుని మొట్టమొదటి పోస్ట్ పట్టుకుని గురుమంత్రం నేను చెప్తాను, మీరు చెప్పాలి. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద.
దేనికి ఇస్తున్నావు?